నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే తనుష్క గారు.
నమస్తే అమ్మా.
మేడం, చాలా సందర్భాల్లో నేను విన్నాను, నాకు ఆంజనేయ స్వామి గురించి అయితే చెప్పారు, నాకు దర్శనమే ఇచ్చారు స్వామి అని.
అవును. అవును.
అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జ్యోతి రూపంలో దర్శనం ఇచ్చారు, వినాయకుడు కూడా మీకు దర్శనం.
కరెక్ట్. అవును.
ఎట్లా సాధ్యపడుతుంది ఇది?
అసలు
ఎట్లా అంటే ఏంటి, ఏం ఉపాసన చేస్తున్నారు? ఎట్లా చూసినప్పుడు అంటే మాంసనేత్రాలతో చూడటం అనేది సాధ్యపడదు స్వామి వారిని, ఎందుకంటే మనకి అంత ఆ శక్తి లేదు ఈ నేత్రాలకి అని అంటుంటారు.
అవును. నిజమైతే. అవును.
మరి మీరు ఎలా తట్టుకుని ఉన్నారు?
అస <chuckles> అసలు మీరు నిజంగా మా ఇంట్లో ఎవరైనా కానీ నేను చిన్న ఏజ్‌లోంచి ఇలాంటి విషయాలు చెప్తూ ఉంటే వాళ్ళకి తెలవట్లేదు అప్పట్లో.
ఎలా అసలు దర్శనం అయింది?
కానీ ఇవ నమ్మేవారంటే వాళ్ళకి ఏందంటే సో, దాని గురించి అంత వాళ్ళకి ఆ నాలెడ్జ్ లేవు.
నమ్మేవారు కదా మిమ్మల్ని?
ప్లస్ వాళ్ళేందంటే మాది యాక్చువల్లీ ఏందంటే నాది పుట్టుకతో బ్రాహ్మిను కానీ పెరిగింది రెడ్డీస్ వాళ్ళ ఇంట్లో.
ఓ ఓ దత్తత తీసుకున్నారా మిమ్మల్ని?
అది భగవన్ భగవంతుడు మార్చేసాడు అట్లా. అది అది పెద్ద స్టోరీ అది.
పెద్ద స్టోరీ.
<laughs> నిజంగా చెప్పాలంటే. అప్పుడు వీళ్ళకేందంటే అసలు జనరల్‌గా రెడ్డీస్ అంటే మీకు అర్థమై ఉంటది అసలు నాన్ వెజ్ తినేవాళ్ళే.
తినేవాళ్ళే
మాకు కూడా చిన్న ఏజ్‌లో అసలు చెప్పాలంటే నేను కూడా తిని ఉన్నాను. కానీ అసలు ఎప్పుడైతే దేవుడు శక్తులు, దేవుడి వైబ్రేషన్ మనకు అర్థమైతుంది, తెలుస్తుంది అనేటప్పుడు అస్సలు తినడం మానేసాను.
మానేశారు.
హ్మ్.
ఇంక ఇప్పుడు అది అసలు
అది అస్సలు నేను తినను. అయితే ఇది ఎలా అయితుందంటే మనకొచ్చి దేవుళ్ళు నిజంగా దర్శనం ఇచ్చిన తర్వాత ప్రతి విషయం మన కంటి ముందుగా చూసాం. ఇప్పుడు కొత్తగా ఒక దేవుడు, మనకు ఆయన పేరు తెలియదు, ఏం తెలియదు. ఆయన వచ్చి మాట్లాడుతున్నారు. తన పేరు విశ్వక్సేనన్.
విశ్వక్సేనన్. ఓ తెలుసు తెలుసు.
తెలుసు కదా! విశ్వక్సేనన్ ఎవరు?
ఆ విష్ణుమూర్తి.
విష్ణుమూర్తికి మొదట దేవత.
అవును,
ఎట్లానంటే మన శివకులంలో గణపతి ఎట్లా ఫస్టో ఆ!
ఎలాగో విశ్వక్సేన్.
ఆయన. ఆయనకు అసలు తుంబికే ఆళ్వార్‌ని కూడా చెప్తారు తమిళనాడు టెంపుల్‌లో. ఆయనకు పూజ అయ్యి ఆయనకు ప్రసాదం నైవేద్యం పెట్టిన తర్వాతనే విష్ణుమూర్తికి పెడతారు.
విష్ణుమూర్తి ఎలా అయితే ముందు మనం గణపతిని ప్రార్థించిన తర్వాత వేరే పూజ చేసుకుంటామో అలాగే విశ్వక్సేనుడు.
హ్మ్. అవును. అవును.
అవును.
ఈయన ఏం చేసిండంటే ఒక్కసారి వచ్చి నాకా నాతో మాట్లాడుతుండు. అన్ని విషయాలు తను నా గురించి చాలా గొప్పగా ఏదో చెప్తుండ్రు. కొన్ని విషయాలు నాకసలు అర్థం కాలేదు. కానీ ఒకరోజు ఏమైందంటే అది వచ్చి ట్వంటీ ఇయర్స్ అయిపోయింది.
ఏ ఏజ్ లో మీకు ఇది? Twenty years back.
ఆ! ఆ! అయితే ఒక్కసారి ఏమైందంటే హ్మ్, జ్యువెల్లరీ షాప్ వెళ్తున్నాం చెన్నైకి. బట్ అయితే అక్కడ ఏందంటే మేము ఉండే అక్కడ డిస్ట్రిక్ట్ ఒక డిస్ట్రిక్ట్ నుంచి చెన్నై సిటీకి వెళ్తున్నాం. అక్కడ ఏమైందంటే మాతో పాటు ఆహ్, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళు బ్రాహ్మిన్స్ వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళేందంటే తిరుపతి దేవస్థానానికి అంటే జ్యువెల్స్ కొనడానికి వచ్చిండ్రు. యాక్చువల్‌గా అంత ముందుగా వాళ్ళు ఇచ్చి ఉన్నారు.
Oh wow.
బట్ ఆ టైమింగ్‌లో ఏందంటే ఇతన్ని పంపించిండ్రు కాబట్టి ఈయన మా మా కార్లో వచ్చిండు. అంటే రెండు మూడు కార్లు ఒక్కసారి మేము ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ అందరూ వెళ్తాం. అలా వెళ్ళినప్పుడు ఏమైందంటే నేను ఆయన వచ్చి కాసుల మాలలంతా కూడా దేవుడికి తీసి ఇచ్చున్నారు వాళ్ళ బాస్ అయితే వాళ్ళకి టెంపుల్కి.
వా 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 వా
అట్లా ఉన్నప్పుడు ఆయనకి ఇవి టెంపుల్లో కొన్ని అభిషేకాలు పెళ్లికి సంబంధించిన వస్తువులంతా కొనుక్కొని వచ్చిండు ఆయన అక్కడ నుంచి వెండిలోనే అన్నిని. ఇవన్నీ మాట్లాడుతున్నప్పుడు ఇదంతా మనమే జిఆర్టీలో తీసి పెట్టామని చెప్పి చెప్పిండు. సరే మాతో స్వామి నేను ఒక చిన్న విషయం మీతో మాట్లాడాలి, విశ్వక్సేన్ అంటే ఎవరు అట్లా అని అడిగాను.
ఓకే.
అప్పుడు ఆయన ఏమన్నాడు, అసలు ఈయన వచ్చి విష్ణుమూర్తికి అసలు ఫస్ట్ ఆయనని గణపతి ఎట్లా మనం తెలు అంటే ఆ శివకులంలో ఉండే వాళ్ళు మొక్కుతారో అలానే మా అట్లా అని చెప్పిండ్రు. ఎలా ఏమైంది అంటే ఇలా నాకు ఆయన చెప్పిన కథలంతా కొన్ని చెప్పుకుంటూ వచ్చాను. ఆయనకు చాలా సంతోషం, అమ్మా నేను నిన్ను చూసింది చాలా సంతోషపడుతున్నాను అని చెప్పిండు. అసలు ఆయన మా కార్లో రావడం ఏంది, ఆయన కథల విషయాలు మేము తెలుసుకోవడం ఇవన్నీ ఏంటంటే తను మాతో వచ్చిన దానివల్ల ఇవన్నీ నేను తెలుసుకోగలిగాను.
అవును అవును
అసలు నాకు ఇలా మాట్లాడింది. అప్పుడు ఒక ఒక దేవుడు పేరు తెలియకుండా మనం ఉన్నాము, బట్ ఆయన వచ్చి దర్శనం ఇవ్వడం అంటే అప్పుడు నిజంగా దేవుళ్ళు ఉన్నారని అక్కడ అర్థమవుతుంది కదా వాళ్ళు చెప్పినప్పుడు.
అవును అవును అవును.
సరే ఇది వచ్చి మనకు ఈయన గురించి తెలిసింది. అప్పుడు విశ్వసేనన్ మన కలలో వచ్చిన తర్వాత మరణ భయం పోతుందంట.
ఓకే.
ఓకే ఆయన వల్ల ఏమైతుందంటే అసలు ఆళ్వార్లు ఉంటారు చూడండి, ఆళ్వార్లు అంటే ఇప్పుడు రామానుజులు అలా ఆళ్వా అట్లానే ఉంటాడు ఈయన కూడా, చాలా పొట్టిగా మామూలు అసలు మన మనిషి రూపం లాగానే ఫుల్, అంటే మనం ఎట్లా చెప్పాలంటే నార్మల్ మనుషులు ఎలా ఉంటారో అలానే.
ఎలా ఉంటారు స్వామి? ఆళ్వార్లు, అవును ఆళ్వార్లు ఉంటారు. ఓకే ఓకే. అంటే ఆ మొత్తం
ఏ ఒకటి అంటే వాళ్ళు అప్పట్లో అంటే ఇట్లా ఆ ఇట్లా ఆ అట్లా రామ్ ఇప్పుడు మనం చూడండి రామానుజులు ఎలా ఉంటారు మన అట్లా అంతే.
శిరోముండనం చేసుకుని పిలకతో అలా ఉంటారా? ఓకే ఓకే. రామానుజుల వారు ఎలా ఉంటారు అలా ఉంటారు. Okay okay.
So అట్లనే ఉంటున్నారు. అప్పుడు ఈయన మాట్లాడినప్పుడు అసలు వాళ్ళ పేరు చెప్పిన తర్వాతనే కదా మనకు ఇలాంటి పేరు గుర్తు మనం చదివింది కూడా లేదు.
లేదు.
తర్వాత అప్పుడు నమ్మాను. సరే ఇవన్నీ ఆయన అన్నారు మీకు ఇంత మంచిగా ఇవన్నీ చెప్తున్నా అంటే కొన్ని కథలు చెప్పాను విష్ణుమూర్తి గురించి. ఒకసారి మేజర్గా ఏమైందంటే అసలు కొంచెం మాకప్పుడు ఏమైందంటే బిజినెస్లో చాలా లాస్ వచ్చింది. సరే ఒకసారి తిరుపతి వెళ్ళినాం. తిరుపతి వెళ్ళినప్పుడు ఏమైందంటే తను విష్ణుమూర్తి తిరుపతి బాలాజీ డైరెక్ట్ వచ్చి మంత్ర ఉపదేశం చేసిండు. అది మాకు అర్థం కాలేదు అక్కడ ఉన్నప్పుడు, ఆయనదనేది మాకు తెలియదు నాకు మా హస్బెండ్కి. అయితే ఏమైందంటే మేము బయట వచ్చేసినాం. వచ్చిన తర్వాత అసలు ఎట్లా అసలు నేను లోపల వెళ్ళిపోయాను. కొంచెంసేపు తర్వాత ఆయన నన్ను మళ్ళీ రిటర్న్లో వచ్చి తీసుకొచ్చిండు. ఎందుకంటే అంత జనులు అసలు అప్పట్లో. ఆయన మా ముందుగా నిలబడి ఉపదేశం ఇస్తుండు, అంటే మంత్రాలు చెప్తుండు. ఆయన ఎలా ఉన్నాడంటే ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది ఆయనకి ఏజ్. విష్ణుమూర్తి తిరుపతి బాలాజీ ఇలాదా ఉంటాడు అనేది మీకు, ఎందుకంటే నేను డైరెక్ట్ దీని ఇంత ముందుకు మూడు సార్లు చూస్తున్నాను నేను. సో అది ఇంటికి వచ్చి అన్నం పెట్టాడని చెప్పాను ఒకసారి నేను.
అవును.
అయితే ఈయన ఏం చేసిండంటే దర్శనం ఇచ్చిండు. అప్పుడు కూడా నేను గుర్తుపట్టలేదు, అంటే మన మాయలాగా మార్చేస్తాడు కదా, మంత్ర ఉపదేశం ఇచ్చిండు. సరే మేము వచ్చినాము, స్వామివారు మనకు ఒక ఆయన వచ్చి మన దగ్గర నిలబడి ఇట్లా చెప్తున్నాడు కదా ఆయన ఎవరు. తర్వాత ఏమైందంటే ఈయన అసలు పక్క ఊరికి వెళ్తున్నాడు. అంటే అప్పట్లో ఏంటంటే బిజినెస్ కలెక్షన్ గురించి బైక్లో వెళ్తున్నప్పుడు ఏమైందంటే వర్షం అసలు ఫుల్ వణుకుతుంది, భయం వేస్తుంది మా హస్బెండ్, అసలు ఏం చేయాలో ఇంత వర్షం పడుతుంది అనేసి. జస్ట్ కలెక్షన్కి ఏంటంటే పక్క ఊరికి బైక్లోనే వెళ్తాం కదా.
అప్పుడు ఇంత వర్షం చాలా భయపడి ఆయన చెప్పిన మంత్రం స్టార్ట్ చేస్తే అసలు వర్షం అసలు వేడిగా కురుస్తుందన్నమాట. <laughs> ఇదేం మిరాకిల్ అట్లని అంటున్నా, ఆయనకు అర్థమే కాలేదు.
<laughs>
నేను అప్పుడు అన్నాను, ఈ రూపం నేను ఇంత ముందుగా చూశాను అట్లా అని చెప్తున్నా నేను. ఆయన సాక్షాత్ తిరుపతి బాలాజీ డైరెక్ట్ మనకొచ్చి ఇట్లా చేసిండు, అది నీకు ఈ మంత్ర రూపంలో ఇప్పుడు అర్థమవుతుందని.
బాబా!
ఆయన దేవుడు నమ్మరు మా హస్బెండ్ అసలు.
హ్మ్.
ఇవి జరిగిన తర్వాత తాను షాక్ అయిండు చూడండి, అసలు వేడి వర్షం ఎక్కడి నుంచి కురుస్తుందండి అసలు.
<chuckles> వేడి వర్షం కురవడం ఏంటి? ఆ!
అప్పుడు ఆ వణుకులంతా పోయిందంటే అసలు భయం లేదు, చాలా ఫ్రీగా వెళ్ళి అసలు ఆ కలెక్షన్ చేసుకుని ఆయన వచ్చిండు అసలు. అదే ఎందుకంటే ఒక విషయం చూడండి, మనం ఎప్పుడైనా దేవుడి మీద ఎంత నమ్మకం పెట్టుకుంటే అసలు అంత మంచి రిజల్ట్ ఇస్తుంది. కానీ నాకు డైరెక్ట్ దేవుడు టెంపుల్లోనే ఒకసారి ఇచ్చిండు. మా ఇంటికి వచ్చినప్పుడు నాకు హెల్త్ బాగాలేని చెప్పాను చూడండి, అప్పుడు ఒకసారి డైరెక్ట్ వచ్చి ఆయన అన్నం పెట్టాడు.
హ్మ్.
అది కూడా ఎట్లానంటే అసలు దగ్గర దగ్గర ఒక వన్ అవర్ పైన తిరుపతిలో అసలు ఆయన ప్రసాదం స్మెల్ అసలు పోనే లేదు చూడండి. అసలు అది ఎట్లా అంటే ఆ గుడిలో ఉండేట్టుగానే ఉంటుంది నాకు. అప్పుడు నాకు అప్పుడు హెల్త్ బాగా అయిపోయింది.
హ్మ్.
అసలు డే టైంలో ట్వెల్వ్ టు వన్ మధ్యలో అట్లా వచ్చిండు.
హ్మ్.
సో అది ఒక విషయం జరిగింది.
హ్మ్. అబ్బబ్బబ్బా!
నెక్స్ట్ వచ్చి ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి మీకు చెప్పాను కదా, తైపు జ్యోతి రూపంలో.
హ్మ్. జ్యోతి రూపంలో.
అసలు యాక్చువల్గా సుబ్రహ్మణ్య స్వామి మీరు అన్నారు కదా మీ కులదైవం మధురై అని చెప్పేసి, బట్ అక్కడ సుబ్రహ్మణ్య స్వామి మధురైలో తిరుపరంగుండ్రంలో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఈయన కూడా ఎలా అంటే డైరెక్ట్ అసలు ఒక టెంపుల్ అంటే ఆయన పేరు అది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అది. బట్ ఆయన ఎప్పుడైనా ఏ టెంపుల్కి వెళ్ళినా మేజర్ దేవుడు మధ్యలోనే ఉంటారు కదా, బట్ ఈయన సైడ్లో ఉంటాడు, ఒక పక్కకు ఒక కార్నర్లో.
ఓహ్!
ఇది నన్ను ఆయన జ్యోతి దర్శనం ఇచ్చినప్పుడు తీసుకెళ్ళిన టైమింగ్లో నేను మా ఇంట్లో ఉండే వాళ్ళకి చెప్తున్నా, స్వామి వారు తీసుకెళ్ళాడు సుబ్రహ్మణ్య స్వామి, తన సైడ్లోనే ఉంటాడు తన సైడ్లోనే ఉంటాడు అని చెప్పి ఆయనను గుర్తుపట్టలేదు నేను. ఒక వన్ ఇయర్ నాకు తెలియట్లేదు ఆయన ఏ టెంపుల్లో ఇలా ఉన్నారని తెలియదు కదా మాకు. తర్వాత ఏమైందంటే ఒక్కసారి అప్పుడు మా నాన్న అప్పుడు కనిపెట్టి చెప్పిండు, నువ్వు చెప్పే టెంపుల్ ఇలాదా ఉండొచ్చు అట్లని. సరే అని చెప్పి తీసుకెళ్ళిండు. మా డాడీ తీసుకెళ్తే నేను చెప్పిన ఇక్కడదా నన్ను డైరెక్ట్ తీసుకొచ్చి నిలబెట్టాడు ఆయన. మళ్ళీ ఇక్కడ నుంచి లెఫ్ట్లో తీసుకెళ్ళిండు, మళ్ళీ ఆయన దర్శనం ఇచ్చిండు.
అబ్బా!
చూస్తే నిజంగానే అమ్మవారు చూడండి, దుర్గా దుర్గా అమ్మవారిదా మధ్యలో ఉంటుంది.
టెంపుల్ అలాగే ఉంది. హ్మ్.
ఎప్పుడు మూలస్థానంలో ఏ దేవుడు ఆ టెంపుల్కి సంబంధించిన దేవుడే ఉంటారు, కానీ ఈయన సైడ్లో ఉన్నాడు.
హ్మ్. ఉంటారు. ఆ! హ్మ్.
ఇట్లా దర్శనం ఇచ్చిండు చూడండి.
అబ్బబ్బా!
అసలు నిజంగా నాకు తెలియదు ఆయన టెంపుల్ ఎలా ఉంది అని కూడా తెలియదు, అక్కడ వెళ్ళింది కూడా లేదు నేను.
హ్మ్. హ్మ్.
బట్ ఆయన వచ్చి ఆ టైం దర్శనం ఇవ్వడము అసలు నిజంగా చెప్పాలంటే ఆ తర్వాత మా మేడం జ్యోతిష్యం గురించి నేర్చుకుంటాను వెళ్ళాను కదా, ఆమెకు నేను చెప్తున్నాను ఇలా కాదు మేడం ఇట్లా చెప్పాలి ఇది ఇదని.
హ్మ్. <laughs> నువ్వెళ్ళిపో.
అమ్మా నువ్వు నాకు గురువు అయిపోయావు <laughs> అంతే. ఐదే రోజులే నేను వెళ్ళాను ఆమె దగ్గర, అసలు నేర్చుకుంటాం అనుకుని వెళ్ళింది.
నేర్చుకున్నారు. హ్మ్. హ్మ్.
నీకు దేవుడే దర్శనం ఇచ్చిన తర్వాత ఆయననే నీకు అన్ని మా అంటే మాట్లాడిస్తున్నాడు, నడిపిస్తున్నాడు ఆయననే.
నేర్పిస్తారు.
అంత అందుకే నువ్వు అవన్నీ మర్చిపో, అసలు నా దగ్గర నువ్వు అంటే నేను నువ్వు గురువుకే గురువు అయిపోయావు అని చెప్పి చెప్పిండ్రు.
హుహుహు.
అయ్యో మేడం మీరు ఎందుకు అలా అంటున్నారు, లేదమ్మా నీకు ఆయన దర్శనం దొరకడమే చాలా పెద్ద విషయము అట్లని అన్నారు.
ఎందుకంటే ఇదంతా మీకు తెలిసే ఉంటుంది.
హ్మ్.
అసలు మా మేడం ఒక్కసారి కాంచి పెరియవ గురించి ఒక కథ చెప్పాను చూడండి.
హ్మ్. చెప్పారు. చెప్పారు.
ఆమెకు దర్శనం ఇచ్చిండు పెరియవర్, కాంచి పెరియవర్.
హ్మ్. పెరియవర్. హ్మ్.
ఆ! అట్లా.
హ్మ్. <chuckles>
బట్ ఈయన ఏందంటే ఈ విషయం నేను చెప్పగానే ఆమె చాలా సంతోషపడింది.
అద్భుతం.
సో, ఇది ఎట్లా జరిగింది?
ఇవన్నీ ఎక్స్‌పీరియన్స్ ఎవరికి వారు ఎక్స్‌పీరియన్స్ చేయాలి.
ఆ!
ఇప్పుడు మీరు చెప్పింది ఆశ్చర్యానికి గురి చేస్తాయి ఖచ్చితంగా.
అవును.
కానీ అనుగ్రహం ఉంటే ఏదైనా సాధ్యపడుతుంది.
అవును.
అద్భుతం అన్న.
మొన్న లాస్ట్ ఆగస్ట్‌లోనే ఏమో వెళ్ళాను.
హ్మ్.
మదురైకి వెళ్ళాను. అప్పుడు కూడా ఏమైందంటే ఆ టెంపుల్‌కి వెళ్ళంగా నేను వెళ్ళి దేవుడి దగ్గర డైరెక్ట్ దగ్గర వెళ్తామని దర్శనం చేసుకున్నా. అక్కడ ఒక ఆమె ఏమైందంటే అసలు డైరెక్ట్ దగ్గర కూడా వెళ్ళొచ్చమ్మా ఏం కాదని చెప్తూ ఉన్నారు. సరే అని చెప్పి లోపల దేవుడి దగ్గర వెళ్ళంగానే అసలు నాకేమీ అర్థం కాలేదు. ఆయన దర్శనం ఇచ్చిండు కదా ఆల్రెడీ.
హ్మ్.
అట్లనే చెమట పడుతుంది. ఒక రకమైన వైబ్రేషన్. ఆయన పంతుల దగ్గర చెప్తున్నాడు. అంతకు ముందుగా ఇంకొక అతను అక్కడ వచ్చి ఆల్రెడీ దర్శనం చేసుకుంటూ ఉన్నారు. అసలు ఆయన పంతుల దగ్గర ఇలా చెప్తున్నాను, స్వామి వారి దర్శనం ఇచ్చిండ్రు డైరెక్టే నాకు అట్లనంటే ఆయన దండ అట్లనే వచ్చి కింద పడింది.
అబ్బా!
ఓ నేను వెళ్ళంగానే అసలు చెప్పగానే అట్లా పడింది చూడండి.
బాబు. హ్మ్. అబ్బబ్బబ్బా!
నా పక్కన ఉన్న ఆయన షాక్ అయిండు.
హ్మ్.
అసలు ఆమె వచ్చి నిలబడి అసలు అవి పంతుల దగ్గర చెప్తుంది ఆమె, అసలు ఆ దండ ఎంత పెద్ద దండ అది అసలు అట్లా వచ్చి కింద పడడం ఏంది ఆమె చెప్పగానే.
హ్మ్. అదృష్టం.
మళ్ళీ నా దగ్గర వచ్చి ఆయన విజిటింగ్ కార్డ్ ఆయనది ఇచ్చేసి, మేడం మీరు ఎప్పుడైనా నాకు కాల్ చేయండి మేడం, అసలు దేవుడిది ఇక్కడ మీకు దర్శనం చేయడానికి నేను ఎప్పుడు మీరు చెప్తే కూడా నేను తీసుకెళ్తాను అట్లా అని.
<chuckles> <chuckles>
నేను అన్నా అయ్యో పర్వాలేదండి దాని గురించి ఏం కాదని. ఎందుకంటే తనకు చాలా సంతోషం, అసలు ఆమె చెప్పంగానే అసలు పడుతుందంటే ఎంత రియల్గా ఆమె చెప్తుంది నిజం అట్లా అని భగవంతుడు అసలు మనకు కనిపిస్తున్నాడు చూడండి అక్కడ.
యాహ్! యాహ్! హ్మ్. హ్మ్.
అసలు నేను చెప్పడం ఏంది పడడం ఏంది, ఎవరే లేదు.
అదే. అదే. ఒళ్ళు గగ్గర్లు పొడుస్తోంది. మీ మీ ఎక్స్‌పీరియన్సెస్ వింటుంటే అదృష్టం.
ఓ అబ్బా <laughs> అవును, యాక్చువల్గా చాలా మంది దేవుళ్ళని నమ్మరు కదమ్మా.
చాలా చాలా నమ్మరు. నమ్మరు.
మా హస్బెండ్ కూడా స్టార్టింగ్ లో నేను చెప్తే నమ్మేవారు కాదు.
హ్మ్. ఇప్పుడు నమ్ముతున్నారా?
ఆయనకి ఏంటంటే అసలు స్వామి వారు కూరతాళ్వాన్ కలలో వచ్చి మాట్లాడిండు కదా, రామానుజుడికి శిష్యుడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన రామ అంటే రామానుజుడు వెయ్యి ఏళ్ళు ముందుగా వచ్చి బతికిండు కదా, ఆయనకు శిష్యుడు ఈయన.
ఓహ్! హ్మ్. అవును. హ్మ్.
సో ఆయన కలలో వచ్చి మాట్లాడిన తర్వాతనే దేవుళ్ళు నమ్మిండు ఈయన.
బ్యూటిఫుల్.
<laughs> ఎందుకంటే తనకు ఏ రూపంలో ఉంటాడు, పొట్టిగా ఉంటాడు ఆయన.
బ్యూటిఫుల్. హ్మ్.
ఎవరు అసలు కూరతాళ్వాన్ ఆయన ఎలాంటిది చూడండి, మనకంటే చాలా విష్ణు భక్తి ఎక్కువ అంటే ఆయన దేవుడి స్వరూపమే ఆయన చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
ఆయన కథలు మీరు ఎప్పుడైనా విన్నారో లేదో కానీ ఒక చిన్న విషయం అయితే చెప్తాను.
వినలేదు. చెప్పండి.
యాక్చువల్గా కాంచీపురం దగ్గర ఉంటాడు కూరతాళ్వాను. ఆయన వచ్చి ఒక పెద్ద రాజులాగా ఉండేవారు. అసలు కూర కూరం ఆయన ఊరు ఉండే ఊరు, బట్ ఆళ్వార్, అందుకే కూరతాళ్వాన్ అంటారు. ఈయన వచ్చి ఏంటంటే వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెడతాడు రోజు, ఆయన అన్నదానం పెడతాడు. తర్వాత వాళ్ళ ఇంట్లో అంతా ఉండేదంతా బంగారంలోనే ఉంటుంది, ప్లేట్ కానీ అసలు గ్లాస్ కానీ ప్రతిదీ అంతా రాజు. తర్వాత ఏమైందంటే వాళ్ళ ఎప్పుడైనా కానీ ఈ ఆయన వరదరాజ పెరుమాళ్ టెంపుల్ కాంచీపురంలో ఉంది కదా, ఆయనతో ఇంకొక నంబి తిరుకచ్చి నంబిని ఒక ఆయన మాట్లాడతారు రోజు కూర్చొని ఆడుకుంటారు.
తెలుసు. హ్మ్. హ్మ్.
ఇట్లా మనం ఇది ఆడతాం చూడండి, అలా గేమ్ ఆడుకుండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ స్వామి వారితోనే కూర్చొని ఆడేవాళ్ళు.
పాచికలు.
ఆయన ఆడుతూ ఉన్నప్పుడు గెజ్ సౌండ్ వినిపిస్తుంది ఏంది, నైట్ టైం అయిపోయింది, తొమ్మిది పది అయిపోతే మన టైం అయిపోతే డోర్ పెడతాం కదా, ఇది ఏమి ఇంత పెద్ద సౌండ్ వినిపిస్తుందని ఎవరు వరదరాజస్వామి విష్ణుమూర్తి ఆ తిరుకచ్చి నంబిగల దగ్గర మాట్లాడుతున్నప్పుడు అది ఏం తెలుసా, కూరతాళ్వాన్ వల్ల డోర్ అన్నమాట.
హ్మ్.
తను పెట్టేటప్పుడు అసలు అది ఆ సౌండ్ వినిపిస్తుంది. అంత పెద్ద ఆస్తులు ఉండేవాడు అంటే ఈయనకు విష్ణుమూర్తికి అక్కడ పెట్టిన సౌండ్ నాకు నాకు చెవులో వినిపిస్తుందా, అబ్బా అంత ఆస్తి ఉండేవాడు అట్లని విష్ణుమూర్తికి గిడ్డినెస్ వస్తుందంట.
బాబా అమ్మో.
అప్పుడు ఆయన వరదరాజస్వామి చెప్తున్నాడంట ఈ విషయం. తిరుకచ్చి నంబి పోయేసి ఆయన దగ్గర వెళ్ళి చెప్తున్నాడు. ఎవరి దగ్గర? కూరతాళ్వాన్ దగ్గర. స్వామి వారికి అలా మైకం వచ్చినది, గిడ్డినెస్ వచ్చినది, నాకు ఆస్తులే వద్దు అని చెప్పి దానం ఇచ్చేస్తున్నాడు ఆయన.
ఆయన ఎంత గొప్పవాడో చూడండి.
ఆయన చూడండి, దేవుడికి మయకం అంటే తమిళ్లో మయకం అంటారు.
డెఫినెట్లీ.
అబ్బా అట్లా అనుకుని అసలు ఆయనకు అంత గిడ్డినెస్ లాగా అనిపించిన ఇంత ఆస్తులు నాకు వద్దు, నేను అన్ని తీసుకెళ్లి దానం ఇచ్చేస్తాను అని చెప్పి వాళ్ళకి ఇద్దరు అంటే పిల్లలు ఉన్నారు, ఉన్నా కూడా దానం ఇచ్చేస్తాడు. ఊర్లో ఉన్న వాళ్ళందరికీ పంచిస్తాడు, తర్వాత బయట వాళ్ళకి అందరికి దానం ఇస్తాడు. అట్లా అని కూడా వాళ్ళ భార్య ఏం చేస్తుందంటే అంత బంగారంలోనే ఉంటది కదా, ఒక ప్లేట్ తర్వాత ఒక గ్లాస్, ఈ రెండు గోల్డే కదా. ఆమె అసలు ఏం చేస్తుంది, చీరలో అది వరకు దాచిపెట్టుకుందంట. వీళ్ళు అన్ని వదిలేసి ఊర్లో అడవిలో వెళ్తూ ఉంటారు కదా, అప్పట్లో అడవిలే కదా. వెళ్తూ ఉన్నప్పుడు ఈమె చాలా భయపడుతూ ఉండేదంట వాళ్ళ భార్య, కూరతాళ్వాన్ భార్య. అప్పుడు ఈయన అనేదంట, అసలు ఎందుకు నువ్వు ఇంత భయపడుతున్నావు, మన దగ్గర ఏమీ లేదు కదా అంటే చెప్తారు తమిళ్లో, మడిలో ఘనం ఉంటేనే భయం ఉంటుంది, మన తప్పు చేస్తేనే కదా భయపడాలి, మన దగ్గర ఏముంది నువ్వు భయపడుతున్నావు అంటే, అప్పుడు ఏం భయపడుతున్నావు అని చెప్పి ఈ చీరని ఇలా తీస్తే అట్లా ఆమె దగ్గర ఉన్న ప్లేట్ని ఆ గ్లాస్ని వచ్చి కింద పడిందంట. తిడుతున్నాడంట, అన్నీ దానం ఇచ్చినా ఇది ఎందుకు తీసుకొచ్చినావు అంటే, స్వామి మీకు అన్నం పెట్టడానికి ఎక్కడ వెళ్ళినా మీకు భోజనం నేనే కదా పెడతాను అట్లా అని చెప్పి, లేదు నువ్వు దీన్ని తీసి వెళ్ళి వేసేసి నీకు భయం ఉండదు అని చెప్పి అప్పుడే అడవిలో తీసి అట్లనే పడేసిండు ఆ ప్లేట్ గ్లాస్ని.
పెట్టడా.
దేవుడికి అది తమిళ్లో అంటారు దానికి, అది అంటే వాళ్ళు అన్నం తినేదాన్ని. బట్ అట్లా తీసి దాన్ని పడేసిన తర్వాత ఏమైందంటే భయం ఉందా ఇప్పుడు అని అడుగుతున్నాడంట. అస్సలే భయం లేదని. చూడండి అన్ని ఆస్తులు దేవుడి గురించి దానం ఇచ్చేసి వెళ్ళిపోయాడు ఆయన అసలు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఎంత మహాభక్తుడై ఉండాలి.
అబ్బా ఆయన కూడా ఎవరూ లేదు, రామానుజరు ఆ ఈయన ఆళ్వన్, ఇప్పుడు కూరతాళ్వన్.
అద్భుతం, చాలా సంతోషం.
ఇప్పుడు మనం ఎప్పుడైనా కానీ చూడండి విష్ణుమూర్తిని అసలు అంటే సర్పం ఆదిశేషుడిని ఎప్పుడు అవతారంలో వాళ్ళు ఇద్దరు కలిసే వస్తారు, మీకు తెలుసు కదా, రాముడు లక్ష్మణుడు.
రాముడు లక్ష్మణుడు, కృష్ణుడు బల ఓ
అలానే కూరతాళ్వాన్ ఇక్కడ వచ్చి ఈయన రామానుజర్. కానీ ఇక్కడ ఏమైంది, రామానుజర్ సార్ అంటే ఆదిశేషుడి స్వరూపం, ఈయనదా విష్ణుమూర్తియే
విష్ణుమూర్తి అందుకే ఇచ్చేయగలిగాడు.
అంతే ఇచ్చేయగలిగింది ఆయన అసలు. మీకు తెలుసు కదా కృష్ణావతారంలో కూడా చూడండి బలరాముడు ఆయన అసలు అంటే సర్పరూపమే కదా ఆదిశేషుడే.
బలరాముడు, ఆదిశేషుడు.
ఎప్పుడు ఆయన వదిలి ఈయన ఉండనే ఉండరు అట్లా.
అద్భుతం.
అసలు ఇంకా కూరతాళ్వాన్ కథ మీరు విన్నారంటే నిజంగా చాలా పెద్ద విషయం, మళ్ళీ కూడా మనం చెప్తాము, ఓకేనా?
తప్పకుండా తప్పకుండా. చాలా చాలా సంతోషంగా అనిపించింది. అంటే
విషయాల్లో నేను చెప్పింది చాలా కొన్ని చెప్పాను, ఇంకా చెప్పడం టైం లేదు, తప్పకుండా చెప్తాను.
తక్కువ. రైట్ రైట్, తప్పకుండా ఈసారి చెప్పుకుందాం. Thank you అండి, నమస్తే.
ఓకేనా? నమస్తే.